తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటయ్యి 30 రోజులైంది. ఈ 30 రోజుల్లో తమ అడుగులు చాలా సవ్యమైనటువంటి దిశలోనే పడ్డాయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పుకున్నారు. కానీ ప్రజలందరూ ఎదురు చూస్తుంది ఏంటంటే ఈ గ్యారంటీల అమలు, కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి గ్యారంటీల అమలు కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఈ ప్రస్తుతం ఈ గ్యారంటీల్లో అమలు జరుగుతుంది ఏంటంటే ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం. అంతవరకు కూడా ప్రజలు హ్యాపీగానే ఉన్నారు. మహిళలకి ఏదైతే ఆర్టీసీ బస్సు ప్రయాణం కల్పించారో అది ఒకటే అమలైంది. మిగతా చాలా అమలు కావాల్సి ఉంది. ముఖ్యంగా 5 గ్యారంటీలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి అప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో గ్రామ సభలు నిర్వహించారు. గ్రామ పంచాయతీల్లో, అదేవిధంగా కార్పొరేషన్లు అయితే వార్డుల పరంగా నిర్వహించి అప్లికేషన్స్ తీసుకున్నారు. ఈ అప్లికేషన్స్ అందినటువంటి డేటా ప్రకారం చూస్తే 5 గ్యారంటీలకు సంబంధించి 1,05,00,000, అంటే రౌండ్ ఫిగర్గా చెప్తే 1,05,00,000 అప్లికేషన్లు వచ్చాయి. ఈ 5 గ్యారంటీలు కాకుండా ఇతరత్ర సమస్యల మీద మరొక 20 లక్షలు అప్లికేషన్లు వచ్చాయి. అంటే మొత్తం మీద చూసినట్టయితే 1,25,00,000 అప్లికేషన్స్ని ప్రాసెస్ చేయాల్సినటువంటి పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. ఇది ఒక పెద్ద జైగాంటిక్ టాస్క్. ఇది మామూలు టాస్క్ కాదు. ఇది వీటిలో అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు అనేటువంటిది తేలాలి. అదేవిధంగా దీని మొత్తాన్ని డేటా ఎంట్రీ చేయాలి. డేటా ఎంట్రీ చేసిన తర్వాత ఆ ప్రాసెసింగ్లో ఎదురయ్యేటువంటి హర్డిల్స్ ఏముంటాయి అనేటువంటిది కూడా తెలియదు. దాని మీదనే ముఖ్యమంత్రి ఒక సమీక్ష సమావేశాన్ని కూడా నిర్వహిస్తున్నారు. దాన్ని అంటే కార్యాచరణ కోసం దాన్ని ఆహ్వానించాలి. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఏదైతే ప్రజాపాలనకు సంబంధించి అప్లికేషన్స్ ఇచ్చిందో ఆ అప్లికేషన్స్లో ఏంటంటే తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి వారికి ఇళ్ల స్థలాలు ఇస్తామనేటువంటిది కూడా ఒకటి పెట్టారు. ఎక్కువ మంది దీని మీద ప్రశ్నలు వేస్తున్నారు. అంటే ఉద్యమంలో పాల్గొనటం ఏది క్రైటీరియాగా తీసుకోవాలి, ఉద్యమంలో పాల్గొన్న వారు ఎవరు అనేటువంటిది. అది చూసినట్లయితే ఎఫ్ఐఆర్ అన్నా నమోదు అవ్వాలి, అంటే కేసులు పెట్టి ఉండాలి వాళ్ళ మీద, వాళ్ళు జైలుకైనా వెళ్ళి ఉండాలి అనేటువంటిది ఒక నిబంధన పెట్టారు. అది ఒక ప్రామాణికత, అది తప్పు లేదు అది. ఎందుకంటే ఏదో ఒకటి అంటే ఒక నిబంధన అనేటువంటిది ఉండాలి, క్రైటీరియా ఉండాలి. ఆ విధంగా చూసినప్పుడు చాలామంది మీద కేసులు పెట్టారు. ఇప్పుడు అవన్నీ కూడా ఆ ఎఫ్ఐఆర్ కాపీలు తీసుకోవాలి, ఆ కేసుల కాపీలు, ఇది ఒక టాస్క్ ఇదంతా. అయితే దీని మీదనే కొంత అసంతృప్తి కూడా చాలామంది వ్యక్తం చేస్తారు. అంటే ఆ సమయంలో స్టూడెంట్స్ ఎక్కువ మంది పాల్గొన్నారు ఈ ఉద్యమంలో, తెలంగాణ ఉద్యమంలో అన్ని యూనివర్సిటీస్కి చెందినటువంటి, అంటే తెలంగాణలో ఉన్న యూనివర్సిటీస్కి చెందినటువంటి, అది ఉస్మానియా యూనివర్సిటీ కావచ్చు, వరంగల్ యూనివర్సిటీ, ఈ యూనివర్సిటీస్లోని యువతంతా కూడా ఆందోళన కార్యక్రమాల్లో పాల్గొన్నారు. చాలామంది అరెస్టులు కూడా అయ్యారు, కొంతమంది జైలుకి వెళ్ళారు. వాళ్ళందరికీ కూడా వాళ్ళు అర్హులు, ఇళ్ల స్థలాలకు అర్హులుగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇవన్నీ కూడా ఎంత త్వరగా మరి ప్రాసెస్ చేయగలుగుతారు? అన్ని స్థలాలు ఉన్నాయా? ఆ స్థలాలు ఎక్కడ ఇస్తారా? హైదరాబాద్లో ఇస్తారా? కేసులు పెట్టిన వారికి, ఉద్యమం అంటే ఉద్యమంలో పాల్గొన్నటువంటి వారికి ఎక్కడ అంటే వారి స్వగ్రామాల్లో ఇస్తారా లేకపోతే హైదరాబాద్లో ఇస్తారా, ఎక్కడ ఇస్తారనేటువంటిది కూడా ఒక స్పష్టత లేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద ఉన్నటువంటి అతిపెద్ద బాధ్యత ఏంటంటే ఎవరిని నిరాశపరచకుండా ఈ 5 గ్యారెంటీలను అమలు చేయాలి. అదేవిధంగా ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలను కూడా నెరవేర్చాల్సినటువంటి పని ఉంది. ఆ దిశగా అడుగులు పడాలి. నెల రోజుల్లో పడినటువంటి అడుగులు ఒకటి, ఎందుకంటే నెల రోజులే సమయం ఉంది కాబట్టి చాలామంది వేచి చూస్తున్నారు. ఇది చాలా తక్కువ వ్యవధి కాబట్టి వెంటనే ప్రభుత్వాన్ని మీద ఒత్తిడి తేవటం కూడా కరెక్ట్ కాదనేటువంటి భావంతో ఉన్నారు. సరే, ప్రధాన ప్రతిపక్షమైనటువంటి బీఆర్ఎస్ అయితే ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం ఫెయిల్ అయింది, వాళ్ళు వంకలు చూపిస్తున్నారు, వాళ్ళు ఇవి ఏదైతే గ్యారంటీలు ఇచ్చారో అవి అమలు చేయలేరు అనేటువంటిది వాళ్ళు విమర్శ చేస్తున్నారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం పట్టుదలతోనే ఉంది, ఇవి అమలు చేయాలి, గ్యారంటీగా అమలు చేస్తాము, గ్యారంటీలకి గ్యారంటీ ఉందని చెప్తున్నారు. సో 1,30,00,000 అప్లికేషన్లను ఎంత వ్యవధిలో పరిష్కరిస్తారనే దాని మీదనే కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క విజయం ఆధారపడి ఉంది. ముఖ్యంగా మరొక 3 నెలల్లో లోక్సభ ఎన్నికలు జరుగుతున్నటువంటి తరుణంలో కాంగ్రెస్ పార్టీ అంచనాలను అందుకోవాలంటే ఈ 3 నెలల్లో తమ పనితనాన్ని వేగంగా చూపించాల్సినటువంటి అవసరం ఉంది. లేదంటే కాంగ్రెస్ పార్టీ మీద చాలా ఒత్తిడి ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ మీద ఎవరైతే ఆశలు పెట్టుకున్నారో వాళ్ళందరూ కూడా నిరాశ పడకుండా ఉండాల్సినటువంటి బాధ్యత కొత్త ప్రభుత్వంపై ఉంది.